జై భీమ్ మిత్రులారా, నేను మీ kandela Venkateswarlu. భారతదేశంలో మరి ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఆ పార్లమెంటు ఎలక్షన్లతో పాటు ఆంధ్రప్రదేశ్లో మరి అసెంబ్లీ స్థానాలకు ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా జరుగుతున్నాయి. అంటే ఆ పార్లమెంటు ఎమ్మెల్యే ఎలక్షన్లు రెండు కలిపి మరి ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. అయితే అక్కడ ఒకసారి మనం పరిశీలిస్తే ఆ ఆదివాసీ ఎరుకుల తెగకు సంబంధించిన ఒక్క వ్యక్తికి కూడా, అంటే అక్కడ వైఎస్ఆర్సీపీ కానీ ఏదైతే అగ్రకుల పార్టీలు ఏ పార్టీ అయితే ఉంది, వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన కానీ కాంగ్రెస్ కానీ ఒక వ్యక్తి అంటే ఒక వ్యక్తి కూడా గిరిజన తెగలో ఉన్న ఆదివాసీ ఎరుకుల తెగకు ఒక సీటు కూడా కేటాయించకపోవడం బాధాకర విషయం. అదేవిధంగా మరి ఒక బహుజన సమాజ్వాదీ పార్టీ మాత్రం ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరులో పేరం సత్యనారాయణ అనే ఒక గిరిజన ఉద్యమకారుడికి అసెంబ్లీ స్థానాన్ని ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. వారికి బీఎస్పీ పార్టీకి అధిష్టానానికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మహోన్నతమైన వ్యక్తి, గిరిజన ఉద్యమ నాయకుడు, గిరిజనులకు ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఆదుకునే ఆపద్బాంధవుడు, మనసున్న మనిషి, మనసున్న మహారాజు, మరి కొమరం భీం, మరి బిర్సా ముండా, ఏకలవ్య, మరి ఎరుకల నాంచారమ్మ వీరి అడుగుజాల్లో పయనిస్తున్న ఉద్యమ నేత మరి పేరం సత్యనారాయణ మరి ఇక్కడ కందుకూరు నియోజకవర్గంలో మరి అసెంబ్లీ ఎమ్మెల్యే స్థానానికి నిలబడడం చాలా ఆనందకర విషయం. అదేవిధంగా మీ అమూల్యమైన ఓటుని ఈ మానవతావాదికి మీ అమూల్యమైన వేటు ఈ వేలుగు గుర్తుపై వేసి అత్యంత మెజారిటీతోటి మరి పేరం సత్యనారాయణ గెలిపించాలని మేము ప్రజా సంఘాల నుంచి, గిరిజన సంఘాల నుంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే అంబేద్కర్ వాదాన్ని అంబేద్కర్ అడుగుజాడల్లో ప్రయాణిస్తూ మరి బహుజన నాయకుల సిద్ధాంతాలను నమ్మిన గొప్ప వ్యక్తి, మానవతావాది మరి పేరం సత్యనారాయణ. ఆయన కుటుంబాన్ని కూడా ఒకానొక టైంలో పక్కన పెట్టి మరి తన గిరిజన తెగలోని ఆదివాసీ ఎరుకుల తెగకు గుర్తింపు రావాలని పాదయాత్ర చేస్తున్న క్రమంలో తన కుటుంబంలోని మరి పిల్లలు చనిపోయినా కూడా, ఒక బాబు చనిపోయినా కూడా అంటే పోకుండా నా పేద ప్రజలు ఇంకా అనేక మంది రోడ్లపైన ఉన్నారు, వాళ్ళ సమస్యలు పట్టించుకోవాలని చెప్పి ఆలోచనతోటి ముందడుగు వేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి పేరం సత్యన్న. ఆ పేరం సత్యన్నకు మీ అమూల్యమైన ఓటు వేయాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే బీఎస్పీ పార్టీ గుర్తించి ఆ ఉద్యమకారుని, గిరిజన సమస్యల్ని, బడుగు బలహీన వర్గాల సమస్యల్ని ఎక్కడున్నా మరి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళపై దాడులు జరిగితే, వాళ్ళపై అవమానాలు జరిగితే, వాళ్ళ ఆస్తులు గుంజుకుంటే మరి ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కరించే దిశలో మరి ముందుండే నాయకుడు, మరి రేపటి తరానికి దిక్సూచి పేరం సత్యమన్న. అదేవిధంగా మరి తెలంగాణలో మహబూబాబాద్లో కూడా మరి కోనేటి సుజాతకు మరి బీఎస్పీ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఎంపీ స్థానానికి నిలబడి మరి ఒక మహిళ, గిరిజన మహిళ, ఆదివాసీ ఎరుకుల తెగలో మరి కష్ట నష్టాలకు ఓర్చుకొని మరి అనేక సమస్యల్ని పేద కుటుంబంలో పుట్టినా కూడా నేను మొక్కవోని దీక్షతోటి మాయావతి అడుగుజాడల్లో నడుస్తానని చెప్పి ఆలోచన పరురాలు కోనేటి సుజాతకు ఎంపీ టికెట్ కేటాయించడం నిజంగా బీఎస్పీ పార్టీకి మేము జైభీములు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కోనేటి సుజాతతో పాటు ఒకసారి మనం ఆమెకు అమూల్యమైన ఓటు మన మహబూబాబాద్లో కూడా వేసి ఆమెని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. మరి అదేవిధంగా ఒకసారి అక్కడ కందుకూరులో మన మిత్రుడు పేరం సత్యనారాయణకి బహుజన సంఘాలు, మరి గిరిజన సంఘాలు, మరి ఏకలవ్య సంఘాలు అతనికి మద్దతు తెలిపాలని, అదేవిధంగా కోనేటి సుజాత కూడా మద్దతు తెలపాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. ఒకసారి మనం పరిశీలిస్తే మరి ఒకసారి మన నాయకుల విషయాలను కూడా తెలుసుకుందాం, తెలియజేయాల ప్రజలకి. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత వర్ధిల్లాలి అని అనేక సందర్భాల్లో కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతుంటారు. మరి తన కులంతో మన కులాన్నే మనము సపోర్ట్ చేయనప్పుడు ఇతర కులాలకు ఎలా సపోర్ట్ చేస్తామనేది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మరి పెద్ద పెద్ద నాయకుల మీటింగ్లలో నేను చాలా సందర్భాల్లో చూస్తుంటాను, కుల సంఘాల నాయకులలో, మరి కుల సంఘాల అధిష్టాన నాయకులలో మరి ఏదైతే 2023లో మరి గిరిజన తెగలో ఉన్న ఎరుకుల తెగ నలుగురు అసెంబ్లీ స్థానాలకు కష్ట నష్టాలకు ఆలోచించకుండా వాళ్ళ మానసిక ఆర్థిక సమస్యలు పక్కన పెట్టి మరి వాళ్ళు ఎన్నో కష్టాలు ఓర్చుకొని అసెంబ్లీ టికెట్లు బీఫాములు తెచ్చుకొని వాళ్ళు నలుగురు మరి ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులు ఎమ్మెల్యే టికెట్లకు వేయడం జరిగింది. వాళ్ళు ఒకరు కోనేటి సుజాత, ఇందాక ఎంపీ స్థానానికి నిలబడిన గిరిజన మహిళ, ఎరుకుల మహిళ, ఆమె జూబ్లీ హిల్స్, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి గట్టి పోటీ ఇచ్చి, అంటే గెలుపోటములు పక్కన పెట్టి వీళ్ళు గట్టి పోటీ ఇచ్చడం జరిగింది. అక్కడ జూబ్లీ హిల్స్ స్థానానికి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. రెండో వ్యక్తి మరి వరంగల్ జిల్లా వరంగల్ తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన అసెంబ్లీ స్థానానికి, వరంగల్ తూర్పు అసెంబ్లీ స్థానానికి మరి పల్లకొండ మహేశ్వరి, అక్కడ పల్లకొండ మహేశ్వరి ఆమె ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఆమె కూడా ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో సమస్యలపైన పోరాడి మరి ఎన్నో అవమానాలకు గురి చేస్తున్నా కూడా అవన్నీ తట్టుకొని ఆమె ఒక గిరిజన మహిళ అయి ఉండి ఈ రోజులలో బయటికి రావడం అంటే మామూలు విషయం కాదు. అనేక మంది అనేక విషయాలలో ఆమెని విమర్శిస్తుంటారు గిరిజన ఈ మహిళల పైన. కానీ అవన్నీ తట్టుకొని కూడా వీళ్ళు అసెంబ్లీ స్థానానికి నామినేషన్ చేయడం జరిగింది. మరి ఆమె కూడా గెలుపోవడం పక్కన పెట్టి అక్కడ గట్టి పోటీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎంసీపీఐయు నుంచి మరి మెదక్ అసెంబ్లీ స్థానానికి వనం పుల్లయ్య నామినేషన్ వేయడం జరిగింది. అటు తర్వాత ఆయన కూడా గట్టి పోటీ ఇవ్వడం జరిగింది వనం పుల్లయ్య. ఆయన మరి తర్వాత నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వజ్గిరి అంజయ్య కూడా మరి బహుజన ముక్తి పార్టీ బహుజన బిఎంపి పార్టీ నుంచి ఆయన కూడా టికెట్ వేయడం జరిగింది. అంటే వీళ్ళు ఇక్కడ ఇండిపెండెంట్గా కొంచెం పార్టీ టికెట్ ఇస్తే వాళ్ళ కష్ట నష్టాలు, వాళ్ళ ఆర్థికలు, వాళ్ళ స్తోమతలు లేకపోయినా కూడా, అక్కడ బలం లేకపోయినా కూడా, వాళ్ళకు అగ్రకులాలకు ఉన్న పెట్టుబడి పెట్టే వర్గం లేకపోయినా కూడా, వాళ్ళకి సపోర్ట్ లేకపోయినా కూడా వాళ్ళు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన వాళ్ళే మనకు సపోర్ట్ చేయకపోవడం, మన వాళ్ళే మనకు వాళ్ళకు సపోర్ట్ చేయకపోవడం, వాళ్ళకు ప్రచారంలో కనీసం ఏ సంఘం మనం పాల్గొన్నదా అనేది వాళ్ళు చెప్తున్నమాట. మాకు సంఘాలు అంటున్నారు, రాష్ట్ర నాయకులు అంటున్నారు, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క కులానికి 4-5 సంఘాలు ఉన్నాయి, రాష్ట్ర సంఘాలు, మా సంఘం మరి మాకు ఎవరు సపోర్ట్ చేశారు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇంకొకసారి మనం అదే విషయంలో చూసుకుంటే మరి బర్రెలక్క మన తెగలనే కాదు, ఈ గిరిజన ఏకలవ్య తెగలనే కాదు, బర్రెలక్క కూడా ఒక ఎస్సీ గిరిజన మహిళ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కొల్లాపూర్లో ఆమె అసెంబ్లీ స్థానానికి పోటీ చేసింది. అక్కడ మరి ఆమెకు ఎవరైనా మద్దతు తెలిపిరా అంటే అక్కడ అదే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బీఎస్పీ పార్టీ అధినేత మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆమెకు మద్దతు తెలిపితే ఎంతో బాగుంటుండే. అదేవిధంగా మందకృష్ణ మాదిగ, ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, తర్వాత అద్దంకి దయాకరు, మాలమహానాడు చెన్నయ్య, లేకపోతే బెల్లయ్య నాయకు, లంబాడకుల పోరాట సమితి, ఇలా కుల సంఘాలు చాలా ఉన్నాయి. కానీ ఏ ఒక్కరు కూడా ఇలాంటి టైంలో మరి గిరిజన తెగకు గిరిజన తెగ సపోర్ట్ చేసుకోవాలా, దళిత సంఘానికి దళిత సంఘానికి సపోర్ట్ చేసుకోవాలా, లేకపోతే మన తెగ నుంచి ఏదైనా బీసీ వాళ్ళు ఉంటే బీసీ వాళ్ళు కూడా ఆర్ కృష్ణ ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలి. కానీ ఆ ఏదైతే బర్రెలక్కకు శిరీష అనే అమ్మాయికి అనేక మంది ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి వచ్చి సపోర్ట్ చేశారు. కానీ ఈ కుల సంఘ నాయకులు, ప్రజా సంఘ నాయకుల నుంచి, ఇతర జిల్లాల నుంచి వచ్చి సపోర్ట్ చేశారు. కానీ ఈ కుల సంఘ నాయకులు, ప్రజా సంఘ నాయకులు సపోర్ట్ చేశారు కొంతమంది, నేను అందరినీ అనట్లేను, చాలామంది జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి సపోర్ట్ చేశారు. కానీ మన తెగ మన అమ్మాయి నిలబడ్డదని మన ముఖ్యమైన నాయకులు సపోర్ట్ చేయకపోవడం బాధాకర విషయం. ఇలాంటి మరి రేపటి తరానికి ఏం దిక్సూచిస్తున్నారు ఈ ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘ నాయకులు? మరి మన తెగని మనమే సపోర్ట్ చేసుకోకపోతే బహుజన రాజ్యాధికారం కావాలా, అగ్రకులం అంతమైపోవాలా? మరి దశరథ షార్వాద్ మహారాజు గారు అతను కూడా మరి ఇలా మన కులం మనమే అంతరించిపోతున్నాం. కాబట్టి మరి ఇదంతా అంతరించిపోవడానికి కారకులు ఎవరనేది ఒకసారి పరిశీలించుకుంటే, మరి ఇంజను రైలు పోతున్న పట్టాల మించి పోతుంటే ఇంజన్ కరెక్ట్ ఉంటే పెట్టెలన్నీ కరెక్ట్గా పోతాయి. అదే ఇంజను గాడి తప్పితే, పట్టాలు గాడి తప్పితే పెట్టెలు మొత్తం గాడి తప్పుతుంది. అలాగనే రేపటి అగ్రకులపు ఊకే అగ్రకులపోల మీద ఏడ్చడం తప్ప ముందు మనం మన స్ట్రెంత్ ఎంత ఉంది, మనం ఎంతవరకు కరెక్ట్ ఉన్నాం అనేది ఒకసారి ఆలోచించుకోవాలా. దయచేసి నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఎందుకంటే చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత వర్ధిల్లాలంటారు. బీసీలు ఎస్సీలలో కలవరు, ఎస్సీలు ఎస్టీలలో కలవరు, ఎస్టీలు పోయి ఓసీలు ఎవరిలో ఒకరికొకరు పొంతలు లేకుండా పోయింది. కానీ నిదానం మాత్రం బహుజన రాజ్యాధికారం. ఎక్కడి నుంచి వస్తుంది బహుజన రాజ్యాధికారం? మన వాళ్ళు నిలబడితేనే మనం సపోర్ట్ చేయట్లేము. మన వాళ్ళు నిలబడితే మనకు కొంచెం మోరల్ సపోర్ట్ చేయటం, కనీసం ఫోన్ చేసి వాళ్ళని పరామర్శించట్లేము, చేయండి అనట్లేము, ఆర్థిక సపోర్ట్ చేయట్లేము. ఎంప్లాయీస్ మాటలు మాత్రం బ్రహ్మాండంగా మీరు అసెంబ్లీ టికెట్లు వేయండి, మేము అసెంబ్లీ బీఫామ్కు మేము పైసలు ఇస్తామంటారు కొంతమంది పెద్దలు వాట్సాప్ గ్రూప్లలో. మీరు అసెంబ్లీ టికెట్లకు వేయండి మేము ఇస్తామంటారు. మరి నలుగురు 2023లో నలుగురు ఎరుకల ఇద్దరు మహిళలు ఇద్దరు పురుషులు నిలబడ్డారు. వాళ్ళు ఎవరికి చూసి తెలుసుకోవాలి. ఏదైనా పెడితే ఇది తప్పు అని చెప్పే వాట్సాప్ నాయకులు ఎంప్లాయీస్ చాలామంది, నేను ఒక్కరిని విమర్శించట్లేదు. కాబట్టి ఇలాంటి టైంలో మనం మోరల్గా సపోర్ట్ చేయాలని నా ఆవేదన, నా బాధ. ఎందుకంటే ఇదంతా మన తెగకు మనం సపోర్ట్ చేసుకోకపోతే మన బహుజన ఎంసీపీఐయు నుంచి మరి మెదక్ అసెంబ్లీ స్థానానికి వనం పుల్లయ్య నామినేషన్ వేయడం జరిగింది. అటు తర్వాత ఆయన కూడా గట్టి పోటీ ఇవ్వడం జరిగింది వనం పుల్లయ్య. ఆయన మరి తర్వాత నల్గొండ జిల్లా మిర్యాలగూడలో వజ్గిరి అంజయ్య కూడా మరి బహుజన ముక్తి పార్టీ బహుజన బిఎంపి పార్టీ నుంచి ఆయన కూడా టికెట్ వేయడం జరిగింది. అంటే వీళ్ళు ఇక్కడ ఇండిపెండెంట్గా కొంచెం పార్టీ టికెట్ ఇస్తే వాళ్ళ కష్ట నష్టాలు, వాళ్ళ ఆర్థికలు, వాళ్ళ స్తోమతలు లేకపోయినా కూడా, అక్కడ బలం లేకపోయినా కూడా, వాళ్ళకు అగ్రకులాలకు ఉన్న పెట్టుబడి పెట్టే వర్గం లేకపోయినా కూడా, వాళ్ళకి సపోర్ట్ లేకపోయినా కూడా వాళ్ళు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మన వాళ్ళే మనకు సపోర్ట్ చేయకపోవడం, మన వాళ్ళే మనకు వాళ్ళకు సపోర్ట్ చేయకపోవడం, వాళ్ళకు ప్రచారంలో కనీసం ఏ సంఘం అన్న పాల్గొన్నదా అనేది వాళ్ళు చెప్తున్నమాట. మాకు సంఘాలు అంటున్నారు, రాష్ట్ర నాయకులు అంటున్నారు, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క కులానికి 4, 5 సంఘాలు ఉన్నాయి, రాష్ట్ర సంఘాలు. మా సంఘం మరి మాకు ఎవరు సపోర్ట్ చేశారు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇంకొకసారి మనం అదే విషయంలో చూసుకుంటే మరి బర్రెలక్క మన తెగలనే కాదు, ఈ గిరిజన ఏకలవ్య తెగలనే కాదు, బర్రెలక్క కూడా ఒక ఎస్సీ గిరిజన మహిళ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కొల్లాపూర్లో ఆమె అసెంబ్లీ స్థానానికి పోటీ చేసింది. అక్కడ మరి ఆమెకు ఎవరైనా మద్దతు తెలిపిరా అంటే అక్కడ అదే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బీఎస్పీ పార్టీ అధినేత మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆమెకు మద్దతు తెలిపితే ఎంతో బాగుంటుండే. అదేవిధంగా మందకృష్ణ మాదిగ ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, తర్వాత అద్దంకి దయాకరు, మాలమహానాడు చెన్నయ్య, లేకపోతే బెల్లయ్య నాయకు లంబాడి హక్కుల పోరాట సమితి, ఇలా కుల సంఘాలు చాలా ఉన్నాయి. కానీ ఏ ఒక్కరు కూడా ఇలాంటి టైంలో మరి గిరిజన తెగకు గిరిజన తెగ సపోర్ట్ చేసుకోవాలా, దళిత సంఘానికి దళిత సంఘానికి సపోర్ట్ చేసుకోవాలా, లేకపోతే మన తెగ నుంచి ఏదైనా బీసీ వాళ్ళు ఉంటే బీసీ వాళ్ళు కూడా are Krishna ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలి. కానీ ఆ ఏదైతే బర్రెలక్కకు శిరీష అనే అమ్మాయికి అనేక మంది ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి వచ్చి సపోర్ట్ చేశారు. కానీ ఈ కుల సంఘ నాయకులు, ప్రజా సంఘ నాయకులు